జగిత్యాల జిల్లా కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం ఎదుట అర్చకులు నిరసనకి దిగారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ పుట్టినరోజు సందర్భంగా టీడీపీ నాయకుల దర్శనాలు, ప్రత్యేక పూజలకు ఎవరు అనుమతిచ్చారంటూ ఈవో శ్రీకాంత్ అర్చకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్చకులని సస్పెండ్ చేస్తానని హెచ్చరించడంతో ఇరు వర్గాల మధ్య స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. అనంతరం అర్చకులు ఆలయ గోపురం ఎదుట నిరసన తెలిపారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అర్చకులతో ఫోన్లో మాట్లాడారు. అర్చకులకు న్యాయం జరిగేలా చూస్తామని, నిరసన విరమించాలని కోరారు. దీంతో అర్చకులు నిరసన విరమించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యం ఈవో ఆలయంలోని అర్చకులపై బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. తమకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
ఇది ప్రముఖ పుణ్యక్షేత్రం, తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఈరోజు కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే అర్చకులందరూ కూడా మూడు నెలల నుంచి చాలా మానసిక వేదతో ఉన్నారు. ఈరోజు అనుకోకుండా పెళ్ళు పిలికినటువంటి వ్యధ ఈవో గారు దర్శనానికి వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి వ్యక్తులు కాస్త తెలుగుదేశంకు సంబంధించినటువంటి వారు ఆంధ్రా నుంచి రావటం, నారా లోకేష్ గారి యొక్క బర్త్డే సందర్భంగా పూజలు చేయడం జరిగింది. టెంపుల్ సూపరింటెండెంట్ గారు చెప్పడం, ఎమ్మెల్యే గారు ఫోన్ చేయడం ద్వారా వాళ్ళకు బ్రహ్మాండంగా దర్శనం చేయించే బాధ్యత మాది. దర్శనం చేయించి ఉన్నాం. దర్శనం చేయించిన తర్వాత ఈవో గారు వచ్చి మీరు దేవాలయంలో రాజకీయం చేస్తున్నారు అని అంటే రకరకాలైనటువంటి పదజాలంతో మాట్లాడారు. మాకు సంబంధం లేదండి, వాళ్ళంతా దర్శనానికి పంపించిన వాళ్ళు మీ సిబ్బంది, అర్చకులకు సంబంధం లేదని చెప్పాం. అయితే ఎందుకంటే మేము ఇటీవలనే మనకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి టీటీడీ తరఫున మనకు రూములు శాంక్షన్ చేయడం జరిగింది. కొంచెం విలువ ఇచ్చాము అంతే వారికి. అంటే పది నిమిషాలు చేయించాల్సిన పూజ ఇంకో రెండు నిమిషాలు ఎక్కువ చేయించాము అంతే తప్ప మేము చేసింది ఏం లేదు. పంపించిన వాళ్ళు సిబ్బంది అయినప్పటికీ కూడా ఈవో గారు కాస్త కోపానికి రావటం, అర్చకులందరినీ మీద దురుసుగా ప్రవర్తించడం, ఏమన్నా అంటే సస్పెండ్ చేస్తానటం, బ్లాక్మెయిల్ చేయటం, ఎవరన్నా ఐదో పదో ఇస్తే దాన్ని పట్టుకొని కాగితాలు ఇవ్వటం గత చాలా రోజుల నుంచి వస్తుంది. ఈ విషయం మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది.